వెల్కమ్ టు అవర్ ఛానల్ ఎంత పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ ఈ రోజు నుంచి రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు అన్ని గ్రహాలకు అతిపెద్దన అంగారకుడు ధైర్యానికి బలానికి భూమికి శక్తికి బాధ్యత వహిస్తాడు కుజుడు మేషరాశి నుంచి ఋషరాశులని కొన్ని గంటల్లో ప్రవేశించబోతూ ఉన్నాడు దీనివల్ల గురుకుజ కలక ఏర్పడబోతుంది శాస్త్రం ప్రకారం ఈ పరిణామం కొన్ని రాశుల వారికి అన్ని విధాలా కలిసి రాబోతుంది కుజుని వ్యక్తి జీవితంలో శుభస్థానంలో ఉంటే అదృష్టం తోడుగా ఉంటుంది ఏ ఏ రాశిల వారికి యొక్క మేలు జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ రాశి వారికి కూడా ఎంతో అద్భుతంగా ఈ రోజు నుంచి ఉంది అద్భుతమైనటువంటి యోగంతో ఈ రాశి వారి యొక్క కెరీర్లో గొప్ప ఫలితాలు రాబోతూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా తోడ్ ఉన్నాయి ఇంతటి యోగం మరల జీవితంలో ఉండదేమో అన్నట్టుగా ఉండబోతోంది మరికొద్ది గంటల్లో మొట్టమొదటి రాశి వారు మేషరాశివారు మేషరాశి వారికి యొక్క బృహస్పతి గ్రహాల యొక్క సందేహం వలన మెరుగైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి దీనివల్ల మేషరాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి పరిస్థితి బలోపేతంగా అవుతుంటుంది నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు కూడా లాభదాయకంగా ఉంటుంది ఆర్థిక సమస్యల నుంచి ఊరట చెందుతారు ఏ పని చేసినా కలిసి వస్తుంది ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా పనులు అనేవి పూర్తి చేయబోతూ ఉన్నాయి అద్భుతమైనటువంటి యోగాలు రాశి వారికి రాబోతూ ఉన్నాయి రాశివారికి అన్ని ప్రయత్నములందు కూడా జయమే ఉంది మీ యొక్క ఇంటిలో కూడా గృహ శుభకార్యాలు జరగడం జరుగుతూ ఉంటుంది పూర్వపు ధనం ఇచ్చిన బాకీలు తిరిగి వస్తాయి వ్యాపారంలందు కూడా వృత్తి అందు కూడా స్థిరత్వం కలుగుతుంది కొన్నిసార్లు శరీరపీడ ఉత్సాహ భంగములు అయితే కలుగుతూ ఉంటాయి కుటుంబంలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి వాతావరణం అనుకూలతమైనటువంటి యోగులు కలబోతూ ఉన్నాయి నూతన గృహోపకరణములు కూడా కొనుగోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది దూర ప్రయాణాల్లో కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి ఎన్నో శుభ ఫలితాలు మీకు ఈ ఈరోజు నుంచి కూడా ముఖ్యంగా బృహస్పతి గ్రహ సంయోగము రాశి వారికి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు నూతనమైనటువంటి ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో అయితే మీ దారి చేరబోతుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి తర్వాత కర్కట రాశివారు ఈ రాశి వారికి కూడా ఈ యొక్క రోజు నుంచి ఈ యొక్క కుజగ్రహాల యొక్క సంయోగం కారణంగా ఈ రాశుల వారికి కలిసి ఉంది ఈ సమయంలో వీరి యొక్క కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు సంతోషంగా గడుపుతారు ఈ సమయంలో చేసేటటువంటి ప్రయత్నాలు ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాయి మీరు ఏది కోరుకుంటే ఈ సమయంలో అది తప్పకుండా నెరవేరుతుంది తోడబుట్టిన వారి నుంచి ప్రయత్నాలు పొందుతారు కర్కాటక రాశి జాతకులకు ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని కీర్తి ప్రతిష్ఠను కూడా పెంచుకోబోతు ఉన్నారు రుణపాధ విముక్తి జరుగుతుంది బంధుమిత్రుల నుంచి కూడా దర్శనం చేసుకుంటారు ఉద్యోగంలో కూడా పూర్తిమైన అనుకూలతలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి ధన వృద్ధి కలుగుతుంది కుటుంబం వల్ల కూడా వృద్ధి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగానే కనిపిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది విద్యాగోష్ఠి కూడా కలుగుతుంది వృత్తి నుండి కూడా అభివృద్ధి ఎక్కువగా కనిపిస్తుంది మీరు అభివృద్ధితో ముందుకు అడుగు వేస్తారు మీ యొక్క ఇంటిలో కూడా గృహం నందు కూడా అనుకూల ఫలితాలు ఎన్నో ఉన్నాయి మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది అనుకూలమైనటువంటి ఎన్నో సుఖలితాలు మీకు ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడడానికి ఇది ఒక అనువైనటువంటి సమయము కర్కాటక రాశి జాతకులకు జీవితంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు ఈ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు సమయంలో చేసే ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు మిమ్మల్ని నిలబెట్టడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి తర్వాత వారు సింహరాశి జాతకులకు కూడా అనువైనటువంటి సమయం రాబోతోంది ఈ బృహస్పతి కుజుల సంయోగము సింహరాశి వారికి అనేక ప్రయోజనాలను అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతోంది ఈ సమయంలో సింహరాశి జాతకులు చేసే పనికి గుర్తింపు ఎక్కువగా లభిస్తుంది ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి కూడా ఉన్నత స్థాయిని చేరుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఆర్థికంగా ఎన్నో లాభాలను పొందుతారు ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి పూర్తిగా పరిష్కారం దిశగా బయటకు వేయబోతూ ఉన్నారు పోటీ పరీక్షలు సిద్ధమయ్యేటువంటి వ్యక్తులకు కూడా ఇది అద్భుతమైనటువంటి సమయము రాజకీయ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా గొప్ప విజయాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు కీర్తి ప్రతిష్ఠలు కూడా పెరుగుతూ ఉంటాయి రాసి వారికి అన్నీ కూడా వృత్తి ఎందు ఎన్నో లాభాలు కలగబోతూ ఉన్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు అభివృద్ధి దిశగా అడుగులు వేయబోతూ ఉన్నారు మీ ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి వృత్తి చేసేటటువంటి వ్యక్తులకు ప్రమోషన్లు వస్తూ ఉంటాయి విద్య ఎందుకు కూడా ఉత్తీర్ణత కలుగుతుంది అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు ఉన్నాయి మీకు వీలున్నప్పుడల్లా కూడా ఏ ఎవరికైనా పేదవారికి కొంచెమైనా సహాయం చేయడానికి ముందుండండి చిన్న చిన్న దోషాలుంటే ఎన్నో తొలగిపోతాయి అనుకూలమైనటువంటి స్థిరత్వం కలుగుతుంది ధనంలో వృద్ధి కలుగుతుంది అనుకూలతలు పెరుగుతాయి శరీర సౌఖ్యము ఆరోగ్యం కలుగుతుంది వృద్ధి ఎంతో అనుకూలతలు ధనలాభాలెండో కలుగుతాయి ఆప్తమిత్రులను కలుసుకుంటారు గృహ ప్రారంభం చేస్తారు నువ్వు అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గరుగుతో గణపతిని పూజించండి పశుపక్షాదులకు త్రాగడానికి వీటిని ఏర్పాటు చేస్తే ఇంకెన్నెన్నో ఫలితాలు కలుగుతాయి కన్యారాశివారు కన్యా రాశి జాతకులకు కూడా కుజుడు బృహస్పతి కలయిక కారణంగా కన్యా రాశి అద్భుతంగా కలిసి వస్తుంది ఈ సమయంలో వ్యాపారం చేస్తే ఊహించని ప్రయత్నాలు పొందుతారు ఆర్థికంగా లాభాల బాట పడతారు ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని ఈరోజు కుదుర్చుకుంటారు ఈ సమయంలో అతిథి ఇంటికి వచ్చే అవకాశం ఉంది కుజుడు బృహస్పతి కలిగి కన్యారాశి వారి జీవితాన్ని సానుకూల పదం వైపు నడిపించబోతుంది ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి ఏ పని చేస్తే ఆ పనుల మీదే విజయం కూడా కాబోతుంది ఎన్నో ఓర్పులు సహనాల తర్వాత మీకు ఎంత అద్భుతంగా రాబోతుంది పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు కుటుంబంలో శుభకార్య ప్రాప్తి కూడా జరుగుతుంది శుభము జరుగుతుంది మనోవిచారం శరీర సౌక్యం కలుగుతుంది వ్యాపారం వృద్ధి కలుగుతుంది నూతన వ్యాపారం కూడా చేయడానికి అవకాశాలు కూడా ఉన్నాయి ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచే అవుతుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి కావడానికి అవకాశం ఉంది కుటుంబంలో కూడా ఏవైతే కొడవలు ఉన్నాయో ఉన్నాయని తలుపుతా స్థిరాస్తి లభిస్తుంది ధనలాభంలో కుటుంబ వృద్ధికి అనుకూలతలు ఉన్నాయి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తూ ఉంటారు మీ యొక్క కుటుంబంలో శుభకార్య ప్రాప్తి చేయడానికి ఉన్నాయి వృత్తి ఎందు అనుకూలతలే కలుగుతున్నాయి నూతన వ్యాపారాలు చేసేవారికి కూడా అద్భుతంగా ఉంటుంది భోగవాక్యాలు ధనలాభము సౌఖ్యములు కలుగుతాయి ఏలినాడు చెల్లి ప్రభావంతో ఉన్నటువంటి వ్యక్తులు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కొరకు కాకులకు బెల్లంతో చేసినటువంటి గోధుమ రొట్టెలు వేయండి గోమాత సమేత ఐశ్వర్యకాలే అమ్మవారికి కూడా ఎర్రటి పూలతో పూజ చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి పశుపక్షాములు కూడా నీటిని ఏర్పాటు చేసుకోండి స్థిరాస్తి లభిస్తుంది లాభాలు ఎన్నో కలుగుతాయి ఎంతో అభివృద్ధి అభివృద్ధి పదల్లోకి వీరు అడుగులు వేయబోతూ ఉన్నారు వృద్ధి కలుగుతుంది ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచేయి అవుతుంది వీడియో నస్తే లైక్ చేయండి మరియు కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి